తెలంగాణలో ఏ ఒక్క రాజకీయ నేత చెప్పలేదు కవిత రాజకీయ పార్టీ పెడుతుంది అని. మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు చెప్పారు. మీరిద్దరూ టాక్ షేర్ చేసుకోకపోయి ఉంటుంటే ఎలా చెప్పగలిగారు రఘునందన్ గారు?
కవిత నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, కవిత మొండితనం ఏందో నాకు తెలుసు కాబట్టి చెప్పిన.
పెట్టలేదుగా,
పెడుతుంది, తొందర ఎందుకు పడతారు? కవిత కవిత అయినా కేసీఆర్ గారు అయినా ఇద్దరు అట్లే మొండిగా పోతున్నారు.
పెడుతుందా?
ఆ మొండితనాలు ఎడిగిపోతే చూసిర్రు మీరు. చంద్రశేఖరరావు తోటి ఏమవుతుందని అన్నారు టీఆర్ఎస్ పెడితే ఏమైందో చంద్రశేఖరరావు టీఆర్ఎస్ పెట్టి చూపెట్టిండు. ఇప్పుడు కూడా చాలా మంది ఆమెతోటి ఏమవుతుంది అంటుర్రు. ఏమవుతుంది అనేది కాలం నిర్ణయిస్తుంది. మంచి అవుతుందా చెడు అవుతుందా, ఆమె పెడుతుందా, ఆమె ఆగిపోతుందా, మధ్యలో ఇంకేమైనా భయపట్టిస్తారా? నాకు కవిత వ్యక్తిత్వం తెలిసినంత మటుకు ఆమె అట్లే పోతుంది, ఆమె కొత్త పార్టీ పెట్టుకుంటుంది, ఆమెకు వేరే స్కోర్సే లేదనేది నాకున్న అభిప్రాయం.
ఒకవేళ గనక కవిత రాజకీయ పార్టీ పెడితే తెలంగాణలో ఉన్నటువంటి పొలిటికల్ స్కోప్ అండ్ స్పేస్ ప్రకారం మనగలుగుతుందా?
ఊహాగానాల మీద ఎందుకు ఇప్పుడే మాట్లాడుకొని సాధు, పెట్టిన తర్వాత మాట్లాడుకుందాం. పెట్టిన తర్వాత అప్పుడు ఆమెతో ఎవరెవరు పోతారు, టీఆర్ఎస్లో ఎంతమంది పోతారు, టీఆర్ఎస్ వాళ్ళు రామారావు గారితో ఉంటారా, కవిత గారితో ఉంటారా, హరీష్ రావు గారితో ఉంటారా, చంద్రశేఖరరావు గారితో ఉంటారా, ఇంకా లేదా సంతోష్ గారు ఇంకొక పార్టీ పెట్టుకుంటారా, అసలు ఏం జరుగుతుంది ఆ కుటుంబంలో, ఏం జరుగుతుంది అనేది ఆ కుటుంబంలో ఎవరు మాట్లాడతలేరు, మనం మాట్లాడుకుంటే ఏమొస్తుంది?
కవితని.